శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండల తహసీల్దార్ కార్యాలయంలో మంజునాథ, చేతన్, హనుమంతరాయ, శృతి, లక్ష్మీదేవులు గుడిబండ, రోళ్ల మండలాలకు బదిలీ అవ్వగా వారికి కార్యాలయ సిబ్బంది ఘనంగా వీడ్కోలు కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో M R O Lakshmi Narasimha, R S D T Younis, R I Vincent Paul, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. తహసీల్దార్ అమరాపురం కార్యాలయం నందు గ్రామ విలేజ్ సర్వేయర్స్గా పనిచేస్తున్నటువంటి మా రెవెన్యూ విలేజ్ సర్వేయర్స్ ఈరోజు బదిలీపై ఇతర మండలంకు పోతున్న సందర్భంగా వారికి మా కార్యాలయం నందు సత్కారం చేయడమైనది. ఎక్కడ వెళ్ళినా బ- బదిలీ అనేది సర్వసాధారణము. ఎక్కడ వెళ్ళినా వారి పనితీరు అనేది మెరుగుగా ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు సేవ చేయాలి. ప్రజలకు సేవ చేయడం వల్లనే మనకి ఒక గుర్తింపు వస్తుంది. దాని వల్లనే మనము జిల్లా స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ మంచి విలువ పెట్టుకుంటాం. అందువలన ఈ మండలంలో ఏ విధంగా సేవ చేసినామో ఇతర మండలంలో వెళ్ళినప్పుడు కూడా అదే విధంగా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేయాలని వారందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
అట్లేసుకుంటే ఎట్లా?
వేసి
రే తీ. ఏ రవి,
ఓకే సార్,
ఓ కానీ కానీ అందరిది తీస్తాం, అందరిది ఒకసారి గ్రూప్లో అట్లా.
కలిసి పనిచేద్దాం.
ನಮ್ಮ ಪಂಚಾಯತಿನೇ ಆಶೀರ್ವಾದ ಮಾಡಪ್ಪ.
సార్ అట్లా దగ్గర రండి సార్. ఓకే, ఇక్కడ చూడండి
చేతు చేతు డే అండ్ నైట్ కలిసి పనిచేస్తాను పాపం.
సార్, ఒకసారి ఇక్కడ చూడండి.
నమస్కారాలు. మా తోటి మిత్రులు విఆర్ఓలు, విఆర్ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, సహజంగానే ట్రాన్స్ఫర్స్ అనేది మీ సచివాలయంలో కొత్త, మాకు ఆవిడ ఆడి అలవాటు అయిపోయింది సార్ ట్రాన్స్ఫర్స్ అనేది. కాబట్టి జరుగుతూ ఉంటాయి అంతే. ఇంక జీవితాంతం ఇంకా ట్రాన్స్ఫర్ రిటైర్డ్ అయ్యేంత వరకు ట్రాన్స్ఫర్స్ అనేవి జరుగుతూనే ఉంటాయి అంతే. ఇంకా కొంచెం కాకపోతే కొంత కొన్ని స్థలాల్లో కొంచెం బాండింగ్ ఎక్కువ ఉంటుంది అంతే, అంత తప్ప ఏముండదు. ముఖ్యంగా సర్వేయర్లు మా స్టేట్లోనే మనది టాప్ టెన్ మండల టాప్ టెన్ మండలాల్లో మన ఫ్రీ హోల్డ్ వంద ఒకటి.
అప్పుడు ఓపెనర్ బ్యాట్స్మెన్స్ అవుట్ అయితే నెక్స్ట్ ఎవరు వస్తారని వెయిట్ చేసే కాలం ఉండేవాడు. అప్పుడు అప్పుడు మన సచిన్ టెండూల్కర్ వన్ డౌన్ వస్తాడు, మన తహసీల్దార్ సార్ వన్ డౌన్ వచ్చి సచిన్ టెండూల్కర్ మాదిరి మా మండలాన్ని ఆదుకొని నన్ను నన్ను ఆర్ఐ సార్ని ఇక్కడికి సీసీఎల్ ఆఫీస్ విజయవాడ పిలుచుకుపోయి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొచ్చినారు. మా అందరి తరపున సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బదిలీ అనేది ఒక సర్వసాధారణం. ఈ బదిలీ వల్ల రకరకాలుగా చేంజ్ అవుతారు అనమాట. ఎందుకంటే బదిలీ కూడా మనిషికి అవసరం. ఈ మండలంలో మనం ఏం నేర్చుకున్నామో ఆ మండలంలో ఏం నేర్చుకునేది అనేది ఉంటాయన్నమాట. ఒకే మండలంలో ఉంటే గిన ఆ ఆ ఏ అమ్మహ వరకే నేర్చుకుంటాము, ఇంకా బండిరా వరకు రాదు మనకి. బండిరా వరకు నేర్చుకోవాలంటే పక్కన మండలం పోవాలి. మనం ఏమన్నా కొన్ని కొన్ని ఈడుండే ఎట్లుంటుంది, అక్కడ సిచ్యువేషన్స్ ఎట్లుంటాయి, ఆడ తహసీల్దార్స్ అక్కడ ప్రజలతో ఏ విధంగా నిలుచుకోవాలా అనేవి కొన్ని కొన్ని నేర్చుకోవాలా. ఇది మీకు కొత్త. ఎలా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు విలేజ్ సర్వేర్స్గా రెండు వేల ఇరవై నుంచి మళ్ళీ ఇప్పుడు వచ్చినారు కాబట్టి మీరు బదిలీ అవుతున్నారు, చాలా మంచిది. ఇక్కడ చాలా బాగా హ్యాపీగా పనిచేసినారు. నేనైతే ఒక ఫైవ్ మంత్స్ ఇక్కడ వచ్చినాను. నాకు కలిసి మెలిసి ఒక కుటుంబంగా ఉన్నారు. ఒక కుటుంబంలో ఏ విధంగా ఉన్నారంటే ఒక బ్రదర్స్, ఒక సిస్టర్స్. నా పని ఉన్నప్పుడు నేను అరుస్తాను అంతే, మిగిలిన రోజు నువ్వు ఏడన్నా హ్యాపీ ఉండొచ్చు. నాకు సెల్ ఫోన్లో వాట్సాప్ పెట్టడము, దానికి ఇంటిమేషన్ అధికారులు ఏదైనా పెడితే మనం ఫాలో అవ్వాలి. అది రెండు వేల ఈ జనవరి నేను ముప్పై ఒకటి జాయిన్ అయినాను. అప్పుడు ఫ్రీ హోల్డ్ అనేది పద్దెనిమిది వేల చిల్లర ఉంది. మనకి రాష్ట్రంలో మూడో స్థానంలో ఉన్నాం మనం. మూడు వేల మూడు వందల చిల్లర మనం చేసినాం ఫ్రీ హోల్డ్. నన్ను ఇక్కడ వేసేసారు. ఇంకా అప్పటి నుంచి ఇంకా అందరినీ ఇంకా ఎడాపడా ఎడాపడా లేకుండా అందరినీ చేపించేసి పూర్తిగా జీరో చేసేసుకుంటున్నాం. ఎవరి సహకారం? మనందరి సహకారం. ఇప్పుడు ఈ ఐదు ముద్దు నోట్లో ముద్దు దిగాలంటే ఐదు ముద్దు ఐదేళ్ళు కలిస్తేనే కదా. అందుకే అందరూ ఉండాల. ఒక యూనిటీ ఏమిటే కానీ ఒక పనితనంలో యూనిటీ లేకపోతే ఏది కాదు.